శరీరం చనిపోయే లోపల నూటికి 100 పాళ్ళు, నూటికి 99 పాళ్ళు కాదు, నూటికి 100 పాళ్ళు ఆత్మసుఖాన్ని, ఆత్మశాంతిని, ఆత్మ ఆనందాన్ని, ఆత్మ జ్ఞానాన్ని శరీరం చనిపోయే రోజున నూటికి 100 పాళ్ళు ఎవడైతే సుఖంలో, శాంతిలో, ఆనందంలో ఓలలాడుతున్నాడో వాడికి పునర్జన్మ లేదు. మీరు ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా, మతంతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు. మీరు స్త్రీలా పురుషులా, స్త్రీ శరీరం శవం అవుతుంది, పురుషుడి శరీరం శవం అవుతుంది. స్త్రీలా పురుషులైన సమస్య కాదు. స్త్రీ శరీరం శవం అవుతుంది, పురుషుడి శరీరం కూడా శవం అవుతుంది, అందరి శరీరాలు శవం అవుతాయి. కానీ ఇక్కడ శరీరం శవం అవ్వకముందే నూటికి 100 పాళ్ళు ఎవడైతే సుఖంలో, శాంతిలో, ఆనందంలో ఊగిసలాడుతున్నాడో వాడికి మాత్రమే పునర్జన్మ లేదు. 100% హ్యాపీనెస్లో ఉన్నవాడికి. మిగతా వాళ్ళందరికీ పునర్జన్మ వెంటాడుతూనే ఉంటుంది వాడికి.